Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామంలో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము 29వ అధ్యాయము 18వ వచనం. దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు, ధర్మశాస్త్రమును అనుసరించువాడు ధన్యుడు. దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు. దేవోక్తి అనగా దేవుని వాక్యము. దేవుని వాక్యము లేకపోతే జనులు కట్టులేక తిరుగుదురు. రోడ్డు మీద మనము వెళుతూ ఉన్నప్పుడు నిబంధనలు ఉంటే మనకున్న నిబంధనలను మనం పాటించినప్పుడు ఏ అపాయము మనకు జరగదు, ఏ ప్రమాదము సంభవించదు. ఒకవేళ నిబంధనలు లేనప్పుడు నిబంధనలను మనము మీరి ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా వారు గనక నడిచినట్లయితే చాలా ప్రమాదం కలుగుతాది. మనుషులు నడుచుకోవలసిన విధానమును అక్కడ వ్రాసి ఉంచినప్పుడు దాన్ని మనము పాటిస్తే ప్రమాదము నుండి తప్పించబడతాం. అలాగే దేవుని వాక్యమును మనము అనుసరించి మనము జీవించినప్పుడు దేవుని వాక్యము మనలను ఆపదల నుండి, శ్రమల నుండి, ప్రతికూలతల నుండి మనలను ఆ వాక్యము కాపాడుతాది. పరిశుద్ధ గ్రంథములో నోవాహు దినములలో భూలోకము చెడిపోయిండెను, బలాత్కారముతో నిండి ఉండెను. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయిండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గములను చెరిపివేసుకుని ఉండిరి. దేవుని వాక్యమును బోధించే బోధకులు లేని ఎడల జనులు కట్టు విడిచి నడిచెదరు, అనగా వారి ఇష్టానుసారంగా జీవిస్తారు. ఈ ఉదయకాలము ఈ మాటలు వినుచుండగా సహోదరి సహోదరుడా, మనము దేవుని మాటకు లోబడుతూ ఉన్నామా? దేవుని ఆజ్ఞలకు మనము లోబడుతున్నామా? వాక్యానుసారంగా మనము జీవిస్తూ ఉన్నామా? దేవుని లేఖనము తెలియచేస్తున్నట్లుగా దేవోక్తి లేని ఎడల జనులు భయము లేని వారిగా జీవిస్తారు. దేవుని మాటలు శక్తి కలిగినవి, దేవుని మాటలు జీవపు ఊటలు, దేవుని వాక్యము మన పాదాలకు దీపంగా ఉంటాది. ఒకడు తన నడతను దేని చేత శుద్ధి చేసుకుంటాడు అనంటే దేవుని వాక్యమును అనగా దేవుని మాటను వినడము ద్వారా. ఈ ఉదయకాలము మనము దేవుని మాటకు లోబడుతున్నామా? దేవుని మాటకు మనము విధేయులమవుతున్నామా? లేక కట్టులేని జీవితము కలిగి అదుపు లేనటువంటి మార్గాలలో మనము ఇష్టానుసారంగా నడుచుచున్నామా? ఈ ఉదయకాలము మనల్ని మనం పరిశీలన చేసుకుని దేవుని మాటను విని ఆయన వాక్యానికి మనము లోబడి ఆయన యందు మనము నిలిచినప్పుడు మనలను దేవుడు ఆశీర్వదించే దేవుడు, మనలను ఫలింపచేసే దేవుడు. సహోదరి సహోదరుడా, మరి దేవుని వాక్యపు నడిపింపులో మీరు ముందుకు కొనసాగుతూ ఉన్నారా? ఒకవేళ దేవుని వాక్యపు నడిపింపులో లేకపోతే ఈ ఉదయకాలం దేవుని వాక్యానికి లోబడండి, వాక్యానుసారంగా జీవించండి. దేవుని వాక్యము మిమ్మలను కాపాడేది, దేవుని వాక్యము మిమ్మలను బలపరిచేది, దేవుని వాక్యము మీకు నెమ్మదిని కలగచేసేది, దేవుని వాక్యము మీ జీవితాల్లో సమాధానాన్ని కలగచేసేది, దేవుని వాక్యము మన జీవితాల్లో సమృద్ధిని కలగచేస్తుంది. అట్టి దేవుని వాక్యానికి లోబడదాం, వాక్యానుసారంగా జీవిందాం. అలాగూ జీవించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, వారిని మీరు రక్షించండి. మీ వాక్యానికి విధేయులగునట్లు వారిలో ఉన్న చీకటిని పారద్రోలి మీ వాక్యపు వెలుగు చేత, మీ జీవపు వెలుగు చేత వారిని మీరు నింపి బలపరచమని, వారి మనస్సుకు నెమ్మదిని కలగచేసి వారి ముఖములకు తేజస్సును కలగచేసి మీరే వాక్యానుసారంగా జీవించినట్లు మమ్మల్ని అందరినీ మీరు నడిపించి అట్టి లోబడే మనస్సు, విధేయత కలిగిన జీవితాలు మాకు అనుగ్రహించి నాయన, కుడికి గాని ఎడమకు గాని మేము తొట్రిల్లకున్నట్లు, మీ నిత్య రాజ్యానికి వారసులు మగునట్లు, వాక్య పద్ధతులను అనుసరించి జీవించినట్లు మీరే సహాయము చేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.